రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లోని గోల్డెన్ హైలైట్స్ కమ్యూనిటీకి చెందిన స్థలాన్ని కొందరు కబ్జారాయులు నకిలీ పత్రాలు సృష్టించి కబ్జాకు పాల్పడుతున్నారని అసోసియేషన్ అధ్యక్షుల ఫిర్యాదుతో మంగళవారం రాజేంద్రనగర్ ఏసీపీ ఖాదర్ జీహెచ్ఎంసీ అధికారుల డాక్యుమెంట్తో సహా పరిశీలించి ఇది ప్రభుత్వ స్థలమని గతంలో సెప్టిక్ ట్యాంక్ పేరుతో ఉన్నట్లు నిర్ధారించారు. భారీ పోలీసుల మధ్య అక్రమంగా ఉంచిన డబ్బాను అధికారులతో తొలగించారు. తొలగిస్తున్న సమయంలో ప్రత్యర్థులు ఇది తమ స్థలాన్ని గతంలో రిజిస్ట్రేషన్ కొనుగోలు చేశామని అడ్డుకున్నారు. జీహెచ్ఎంసీ ఏసీపీ ఖాదర్ వారి డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలించి రెండు వేల నాలుగులోనే ఇది ప్రభుత్వ స్థలం అని డాక్యుమెంట్లతో సహా నిరూపించారు. ఈ స్థలం విషయంలో అడ్డు రావద్దని ఏమైనా ఉంటే కోర్టులో తేల్చుకోవాలంటూ హెచ్చరించి అక్రమ డబ్బాను తొలగించారు. దీంతో కాలనీవాసులు కబ్జా చర్య నుంచి విడిపించినందుకు కాలనీ అసోసియేషన్ సభ్యులు, అధికారులు ధన్యవాదాలు తెలిపి ఆనందం వ్యక్తం చేశారు.
వీళ్ళు సొసైటీ కదా, వీళ్ళు వీళ్ళ వీళ్ళ సొసైటీ రిజిస్ట్రేషన్ లేదు. వీళ్ళు మేము ప్రెసిడెంట్, నేను సొసైటీ వైస్ ప్రెసిడెంట్ అని వస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ లేదు. వీళ్ళు లాస్ట్కి ఓడిపోయి ఈ జిహెచ్ఎంసీ బోర్డు పెట్టారు. జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గర కూడా ఏం లేదు. ఇక్కడ నేను రేపటి నుంచి నా ఒకటే పని, ఎవరు ఎవరు ఎవరి దగ్గర నుంచి ఎంత తీసుకున్నారు మొత్తం చెప్తా. ఇక कंटेम्प्ट ऑफ कोर्ट कर रहे, जो काम रुका रहा है उसको आप पूछे, उसको पूछे ये दीवार कहीं को बनाया पूछे, गेट कहीं को बनाया पूछे, बुलाओ तुम्हारे डीसी को यहाँ पूछेंगे, तुम्हारे डीसी को यहाँ बोलो साइड पे बुलाओ।
आओ करते जाओ, आने तो जी मैं करता हूँ हंड्रेड परसेंट बोलिए। दीवार की वीडियो डीसी कर बात करो आगे, निकालो।
మొదలు పెట్టకు, మొదలు పెట్టకు.
చెప్పేసి నువ్వు పైకి రా.
దీని మీద golden height phase three colony అండి. ఇది ఇది అప్రూవ్ లేఅవుట్. దీనికి రెండు వేల నాలుగులో పర్మిషన్ ఉన్నది. ఈ జాగా ఏదైతే ఉందో ఇప్పుడు డిస్ప్యూటెడ్ ల్యాండ్, దీనికి మా మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేశారు for the purpose of septic tank. నిన్న కంప్లైంట్ రాగానే నేను ఈ గారు రావడం జరిగింది. దీన్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. లేఅవుట్ ప్రకారం పక్కన వాళ్ళ డాక్యుమెంట్ అబ్జర్వ్ చేశాము. సౌత్ సైడ్లో బాజాప్తా ఇరిగేషన్ మన సెప్టిక్ ట్యాంక్ అని ఉన్నది కాబట్టి దీన్ని హ్యాండ్ ఓవర్ నిన్ననే తీసుకున్నాం మేము. అన్ఎక్స్పెక్టెడ్ నైట్ ఎవరో డబ్బా వేశారు, ఇప్పుడు వచ్చి తీసేసామండి. ఇంజనీరింగ్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చేస్తున్నారు డీసీ గారు. దాని ప్రకారం వాళ్ళు ఇక్కడ డెవలప్మెంట్ స్టార్ట్ చేసేస్తారు. ఇవాళ ఫెన్సింగ్ పెట్టేస్తారండి దీనికి.
గతంలో కూడా ఎవరో కాంపౌండ్ వాళ్ళు కట్టిండే కదా సార్, దాన్ని
అది తీసేసామండి. అది అది వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళు కొట్లాడుకుని తీశారు. ఇప్పుడు మా కాంపౌండ్ వాళ్ళు పెడతాము, దాని మీద బాధ్యత బోర్డు కూడా ఎరెక్ట్ చేసేస్తాం.
దాని మీద స్టే ఉందంట కదా, దాని మీద స్టే ఉందంట, దానికి ఏం
ఇది ఎన్ని గజాలు ఎన్ని గజాలు ఉన్నది?
స్టే ఏం లేదండి మా దగ్గర ఇప్పటిదాకా ఎలాంటి కంప్లైంట్ రాలేదు.
మీరు
దీని మీద ఒకటే complaint కబ్జా అవుతుందని వచ్చేది వచ్చిందండి మా దగ్గర.
not for
ఎన్ని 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 గజాలు ఉన్నది? ఎవరు కబ్జా చేస్తున్నారు?
ఇది వచ్చేసి మా దగ్గర రెండు వందల గజాలండి. ఇది
ఎవరు కబ్జా చేస్తున్నారు?
ఇక్కడ something unknown persons they are not known, నాకు కూడా ఇప్పటివరకు తెలియదు వాళ్ళ పేరు. ఇక్కడ వచ్చేసరికి అయితే నిన్న అయితే ఇట్లా ఓపెన్ ఉండే, నిన్న వచ్చాము చూసాము, మా బోర్డు పెట్టేశాము. నైట్ వచ్చి డబ్బా పెట్టారు వాళ్ళు. ఇప్పుడు ఉదయం డబ్బా పెట్టిన తెలవగానే పోలీస్ అటెస్టెన్స్ తీసుకొని మేము అంటే తీయడానికి వచ్చామండి.
దీని వెనక పెద్ద గద్దలు ఉన్నాయంట కదా.
ఇంకా అది మాకు తెలియదండి, ఇప్పటివరకు మా దృష్టికి అయితే రాలేదు.
పిచ్చుకలా ఉంది ఇప్పుడు.
బోలో.
ये गोल्डन हाइट सोसाइटी में हमारे भाई का एक सौ पचास,
एक मिनट एक मिनट समीर भाई लेन लेता हूँ।
ये गोल्डन हाइट सोसाइटी में हमारे भाई का जलाल का ये एक सौ सत्तावन स्क्वायर यार्ड पे प्लॉट लिए। हम लोग का प्लॉट खरीदे तो दो हज़ार बाईस में। उससे पहले दो हज़ार सोलह में दूसरे ओनर जो थे लिंक पे, उन्होंने एल आर एस बंदे सो है, उन्होंने भी रजिस्टर्ड ओनर है। फिर उन्होंने जिसके पास से लिए थे उन्होंने भी रजिस्टर्ड ओनर है। हमारे पास पांच रजिस्टर्ड ओनर हैं, टोटल रजिस्ट्री के डॉक्यूमेंट्स के पांच है। वो कहाँ तक अपना पट्टेदार तक है।
ఆ, తెలుగులో చెప్పమంటే చెప్తా. ఆల్రెడీ మేము కోర్టులో పోయినాము. కోర్టు నుంచి not to interfere G H M C ముగ్గురు మ- మనుషులు ఎవరైతే మాకు మాకు ఆపుతున్నారు కదా, వాళ్ళ మీద not to interfere ఉంది, ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది. అన్ని డాక్యుమెంట్స్తో సహా పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ ఫిఫ్టీన్ జూన్కు మేము కంప్లైంట్ ఇచ్చినాము. ఏమని, మా ప్లాట్లో వీళ్ళు గోడ కట్టి ఒక గేట్ పెడుతున్నారని వీడియో తీసినాము. మేము అడిగితే ఏసీబీ సార్ చెప్తే మేము పని చేస్తున్నామని కూడా చెప్పిండు. వీడియో కూడా తీసుకున్నాం. సార్కి అడిగితే ఏమన్నాడు, వాళ్ళు వస్తానే లేరు, నాకు డాక్యుమెంట్ చూపిస్తానే లేరు, బాబు నీ తన ఏముంది, నువ్వు పెట్టేసి వెళ్ళిపో, వాళ్ళని పిలిపించి నేను మాట్లాడతా, నీ దగ్గర ఆర్డర్ ఉంటే నువ్వు చేసుకో. నే- నేను అన్నా ఆల్రెడీ, మీ సొసైటీ ఒకవేళ రిజిస్టర్డ్ ఉంటే మీరు కోర్టు నుంచి రావాలి. ఇట్లా ఇల్లీగల్గా వచ్చి గుండాలని జమ చేసుకొని, ఈ దొంగలని జమ చేసుకొని, లైన్ గ్రాబర్లని జమ చేసుకొని, ఈ అఫీషియల్ వీళ్ళందరూ గేట్ పెడతాను పెడుతున్నప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి ఓడిపోయారు. సిఐ గారు, మన ఏసీపీ సారు అందరూ మా డాక్యుమెంట్ చూసి మీరు పని చేయవద్దు అని వాళ్ళకి ఆపేస్తే, లాస్ట్లో వీడు ఓడి ఓడిపోయిన తర్వాత ఈ జిహెచ్ఎంసీ ప్రాపర్టీ అని బోర్డు పెడుతున్నారు ఇక్కడ. ఇది ఎక్కడ న్యాయం సార్? చూడండి, మేము పైసలు ఇచ్చి కొన్నాం అంతే.
ఓకే.